Hi friends, welcome to our channel Telugu info media. మరి ఈ ఐదు రాశుల వారికి పోటీతత్వం ఎక్కువ. ప్రతి విషయంలోనూ పోటీ పడతారు. విజయమే తమ లక్ష్యంగా మరి వీరు అనుకున్నది సాధించడానికి శ్రమపడుతూ మరియు కార్యసాధనలో ముందుంటారు. మేషరాశి వారు ప్రతి విషయంలో పోటీగా నిలుస్తారు. వీరికి చాలా ప్రతిభ ఉంటుంది. చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఎందుకంటే మరి వీరి రాశికి అధిపతి కుజుడు కాబట్టి వీరు చాలా చురుగ్గా ఉంటారు. అన్ని విషయాల్లోనూ మిగతా వారితో పోటీగా నిలుస్తారు. జీవితంలో అత్యున్నత స్థాయి చేరటానికి వీరు నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ఇక సింహరాశి. మేషరాశి తర్వాత పోటీగా నిలిచే రాశి సింహరాశి. వీరు ప్రతిసారి గెలవడం కోసమే ప్రయత్నిస్తూ ఉంటారు. అపజయానికి గురైతే కాస్త నిరాశ మరియు దాంతోపాటే అహం దెబ్బతిన్నట్టుగా భావిస్తారు. కానీ వారి జీవితానికి వారే రాజులుగా ఉంటారు. ఎవ్వరికీ డిస్టర్బెన్స్ కలగకుండా తమ పని తాము చేసుకుంటూ తమ జీవితంలో ఉన్నత స్థానాన్ని సాధించాలని మరి నిరంతరం వీరు పోటీ పడుతూనే ఉంటారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు పోటీతత్వంలో ముందుంటారు. సూపర్ ఎనర్జెటిక్గా ఉంటారు. ఏ పనైనా చాలా సీరియస్గా చేస్తారు. జీవితాన్ని బాగా అనుభవించడంతో పాటు వీరితో ఎవరైనా ఏదైనా విషయంలో పోటీ పడితే మరి దాన్ని వీరు లైట్గా తీసుకుంటారు. కానీ ఆ విషయాన్ని మనసులో పెట్టుకుని సాధించే వరకు ఊరుకోరు. వారికి నచ్చిన వారు కూడా ఏ విషయంలోనూ ఓడిపోకుండా వెన్నంటి ప్రోత్సహిస్తారు. ఇక మకర రాశి. మకర రాశి వారు కింగ్లు మరియు విజయాన్ని వారు అమితంగా ఇష్టపడతారు. నిరంతరం శ్రమపడే వీరు అనుకున్న సాధించేందుకు అహర్నిశలు కష్టపడతారు. వారికి సంబంధం లేకపోయినప్పటికీ ఇతరుల్ని బాధించే విషయాలపై కాస్త ఆందోళన గురవుతారు. గెలిపే లక్ష్యంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక కుంభరాశి వారు పక్కవారికి పోటీదారులుగా కనిపించరు. కానీ వారు లోలోపల విజయం కోసం పరితపిస్తూ ఉంటారు. రహస్యంగా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తారు. అయితే తాము గెలిచామని 10 మందికి చెప్పుకోవడం ఇష్టముండదు. గెలుపు వీరికి మంచి ఆత్మసంతృప్తిని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, మరి నిరంతరం పోటీ పడుతూ విజయమే లక్ష్యంగా ముందుకు సాగిపోవాలని ప్రయత్నించే రాశులు ఏంటో మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలి అంటే telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching.